కోడి పెండ్లు ఎలా ఉంటాయి అనుకుంటున్నారు కదా, ఇక్కడ చూడండి రెక్కల కింద ఎలా గుడ్లు పెట్టుకొని ఉండదో. దాన్ని ఎలా ట్రీట్ చేయాలో చెప్తాను, క్లియర్గా వినుకోండి లాస్ట్ వరకు.
Hello friends, welcome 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 to Harigram channel. ఒక రూపాయి కూడా మీ చేతిలో నీకు ఖర్చు కాకుండా కోడి పెయింట్లు అనేది ఎలా పోగొట్టాలని నేను చెప్తాను. మీరు ఆల్రెడీ చూస్తూ ఉంటారు ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియా వేరే దగ్గర అంతా ఎట్లా పోగొట్టాలి, అది అది వాడండి, ఇది వాడండి, ఆ పసుపు వేయండి, ఇది వేయండి, ఏందేందో చెప్తూ ఉంటారండి. అదంతా కాదు, మెయిన్ బేసిక్ మ్యాటర్ తెలుసుకోండి. బేసిక్ మ్యాటర్ తెలుసుకోకుండా ఏమేం చేసినా ఏమీ లేదు. కోడిని పదిగేసిన ఇంకా దీని మీద దీని మూత తీసి బయటకు వేసిందంటే ఇట్లా మన్నులో శాండ్ బాత్ కట్ చేసి దానికి యావది కోడి పెండ్లు లేకుండా చేసుకుంటుంది. కానీ ఇప్పుడు ట్రెండ్ ఏమప్ప అంటే ఎవరో చెప్పారు అనేసి ಯಾವುదో ఒక పెద్ద కేజీ లాగా చేసేసి దాంట్లో పెట్టేసి అక్కడే నీళ్ళు, అక్కడే మేత అంతా పెట్టి మీరు అది అక్కడే ఏరుకొని అక్కడే నీళ్ళు ఉచ్చ కక్క అంతా అక్కడే పోయేసి ఏమైపోతుందంటే అక్కడే గలీజ్ అయిపోయి కోడి పెండ్లు అనేది పడిపోతాయి. అది తెలియక ఏమేమో చేస్తారు ఊరికే. ఈ ఫ్రీ ఫ్రీగా చేసేటి ఒప్పుకోరు, ఎంతో స్టాండర్డ్గా చేసేకపోయేసి ఇంకోటి ఏమో అయిపోతుంది. చూడండి, ఫాలో చేయండి. నేనైతే ఎన్ని కోళ్ళు మేపుతాను, ఈ ఒక్కసారి కూడా కోడి పెండ్ల ప్రాబ్లం లేదు, మీకు కూడా రాదు. ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసి.